హలో అండి, అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. అసలు రాఖీ పండుగ రక్షాబంధన్ ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? రక్షాబంధన్ రాఖీ పండుగ రోజున అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళు ఖచ్చితంగా రాఖీ ఎందుకు కడతారు? రక్షాబంధన్ పండుగ విశిష్టత గురించి, ఈ పండుగ వెనుక ఉన్న రహస్యాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, రాఖీ పౌర్ణమి అని దీనిని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ రక్షాబంధన్ వేడుకలను జరుపుకుంటారు. ఈ పర్వదినాన సోదరీమణులంతా తమ సోదరులకు రాఖీ కట్టి పండుగలా జరుపుకుంటారు. ఒకప్పుడు ఉత్తర భారతదేశానికే ఈ వేడుకలు క్రమంగా దేశమంతా వ్యాపించాయి. ఈ సందర్భంగా రక్షాబంధన్ వేడుకలను ఎందుకు జరుపుకుంటారు? ఆ రోజున తమ అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు ఖచ్చితంగా రాఖీ ఎందుకు కడతారు? రాఖీ పండుగ విశేషాలేంటి అనే ఆసక్తికరమైన విశేషాలు ఇప్పుడు మీకోసం. రాఖీ అంటే రక్షణ అని అర్థం. రక్షాబంధన్లో రక్ష అంటే రక్షించడం, బంధన్ అంటే సూత్రం అని అర్థం. అందుకే ప్రతి ఒక్క సోదరీమణి తమ సోదరులకు రక్ష సూత్రం అంటే రక్షాబంధన్ని కడతారు. తమ సోదరులందరూ ప్రతి ఒక్క పనిలోనూ విజయం సాధించాలని కోరుతూ, వారు జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలని కోరుతూ ఎర్రని దారాన్ని తయారు చేసి చేతికి కడతారు. అదే సమయంలో వారికి ఏదైనా తీపి పదార్థం తినిపించి వారి నుదుట వీరతిలకం పెడతారు. అనంతరం హారతి ఇచ్చి వారి క్షేమాన్ని కోరుకుంటారు. సోదరులు సైతం తమ సోదరికి జీవితాంతం ఎల్లప్పుడూ రక్షణగా ఉంటామని వాగ్దానం చేస్తారు. అంతేకాదు, వారికి నచ్చిన బహుమతులను సైతం ఇచ్చేస్తారు. ఇంకా పురాణాల ప్రకారం రాఖీ పండుగ గురించి అనేక కథలు ఉన్నాయి. అందులో ఓ కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంద్రుని ఇంటిపై ఓ రాక్షసి దాడి చేసి ఆక్రమించుకుంటుంది. అప్పుడు ఇంద్రుని సతీమణి శచీదేవి తనకు సహాయం చేయాలని శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి వేడుకుంటుంది.
అప్పుడు ఇంద్రుడిని కాపాడడానికి విష్ణువు తన మణికట్టు చుట్టూ పత్తితో తయారు చేసిన ఓ పవిత్రమైన దారాన్ని కట్టాలని సూచిస్తాడు. అప్పుడు శచీదేవి కోరిక మేరకు విష్ణుదేవుడు ఆ రాక్షసిని నాశనం చేస్తాడు. అప్పటి నుంచి ఈ రాఖీ దారం ఉనికిలోకి వచ్చింది.
చరిత్రను పరిశీలిస్తే ప్రపంచం మొత్తాన్ని జయించాడని చెప్పుకునే the great Alexander భారతదేశం వైపు దండయాత్రకు వచ్చిన సమయంలో పోరస్ అనే రాజు తనను అడ్డుకుంటాడు. అయితే ఆ సమయంలో ఆ రాజు భార్య రోక్షణ తన భర్తను చంపొద్దని కోరుతూ ఓ లేఖతో పాటు ఒక పవిత్ర దారాన్ని అలెగ్జాండర్కు పంపుతుంది. అది చూసిన అలెగ్జాండర్ ఆ రాఖీని గుర్తుంచుకొని ఆ రాజును చంపకుండా వదిలేస్తాడు. మన దేశంలో రాఖీ పౌర్ణమికి అనేక పేర్లున్నాయి. ఈ పండుగను ఆయా రాష్ట్రాల్లో విభిన్నంగా జరుపుకుంటారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో రక్షాబంధన్గా పిలిచే ఈ పండుగను సావని, సలోనా అని కూడా అంటారు. గుజరాత్లో పవిత్రోపన, మహారాష్ట్రంలో నరాళీ పూర్ణిమ, దక్షిణ భారతంలో నారికేళ పౌర్ణమి అని పిలుస్తారు. మహారాష్ట్రలోని సముద్ర తీర ప్రాంతంలో ఈ పండుగ వేళ కొలిస్ అనే మత్స్యకారులు వరుణదేవుడిని ఆరాధిస్తారు. రాఖీ పండుగ వేళ కొబ్బరికాయలను సాగరంలోకి విసిరి వరుణదేవుడికి ప్రత్యేకంగా పూజలు పూజిస్తారు. పశ్చిమ బెంగాల్, ఒడిశా రాష్ట్రాల్లో ఝులన్ పూర్ణిమ పేరిట రాధాకృష్ణులను పూజించిన తర్వాత మహిళలు తమ సోదరులకు రాఖీ కడతారు. మన దేశంతో పాటు నేపాల్, ఇతర దేశాల్లోని హిందువులు, జైనులు, సిక్కులందరూ ఈ పండుగను జరుపుకుంటారు.
మరొకసారి అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.